హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు నేను మీ అందరికీ ఒక strong and tasty ginger tea రెసిపీని చూపించబోతున్నానండి. టీ అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? వర్షం పడినా టీనే, ఇంటికి చుట్టాలు వచ్చినా టీనే, స్ట్రెస్గా ఫీల్ అయినా టీనే, పొద్దున్న లేవగానే టీనే. So perfect and strong tea recipe కోసం ముందుగా ఒక గ్లాసు పచ్చి పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో ఒక one and half spoon tea పొడి, ఇలా కొంచెం క్రష్ చేసిన రెండు యాలకులు, కొంచెం దంచిన అల్లం ముక్క గిన్నెలో వేసి దాంతో పాటుగా ఒక రెండు స్పూన్ల పంచదార వేసి ఒకసారి అంతా కలుపుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మరిగించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ మరిగిస్తే అల్లం యాలకుల్లో ఉండే ఫ్లేవర్ అంతా టీలో బాగా కలిసి టీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి టీ పొంగొచ్చిన తర్వాత మరో వన్ మినిట్ మరిగించి స్టవ్ ఆఫ్ చేస్తే స్ట్రాంగ్ జింజర్ టీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. టీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. అసలు ఉంటారా? ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.